MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
So, అటు వాకింగు లేదు, ఎక్సర్‌సైజులు ఏమీ లేవు.
వీళ్ళతో సరిపోద్ది. వాళ్ళని పిల్లల్ని ఆదివారం వచ్చిందంటే వీళ్ళని బయటికి తీసుకెళ్ళి వాళ్ళకి ఐస్ క్రీములు ఇలాగ ఏమైనా తినిపించడం, మొత్తం కాసేపు ఆడిపించడం.
<chuckles> ఆ! హ్మ్.
ఆదివారం నేను ఉంటే వాళ్ళు ఫాదర్ మదర్ ఉంటే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, వాళ్ళు డైలీ తీసుకెళ్ళిపోతారు బయటికి.
హ్మ్.
అది వాళ్ళకి వీళ్ళకి ఉంటుంది ఆశ పాపం, వాళ్ళకే గ్యాప్ ఉంటే తీసుకెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
సండే మటుకు నేను స్విమ్మింగ్ పూల్ ఇక్కడ ఉంది, స్విమ్మింగ్ పూల్ తీసుకెళ్ళిపోతాను, ఆడతాడు. అందుకని ఇంకా నా బ్రెయిన్ సాయంకాలం ఎప్పుడు ఏడవద్దని ఎదురు చూస్తా. ఏడవగానే ఆ 2 రౌండ్లు, ఇప్పుడు ఒక రౌండే చేశా, అంతకుముందు 2 వేసేవాడిని, ఇప్పుడు ఒకటే
ఉందా? ఆ!
తీసేసుకొని డైలీ డైలీ ఒక రౌండ్.
డైలీ? హ్మ్. హ్మ్. సిగరెట్ లేదు ఇంకా.
అసలు ఫస్ట్ ఎప్పుడో ఉండేది అది.
మానేసారు. అప్పుడెప్పుడో ఉంది. ఆ!
చాలా గీత ఆ టైంలో అందరు 555 తాగేవాడు, అందరు హీరోలు. అది నేను కూడా టిన్నులు వచ్చేయమాట.
ఆ!
రైల్వే స్టేషన్లో కూడా సిగరెట్లు అమ్మేవాడు. ఒకసారి సిగరెట్లు అడిగితే అప్పుడు రేటు సడన్గా 5 రూపాయలు ఎంత 3 రూపాయలు ఉండేది, ఒక్కసారి 15 ఎంత అన్నాడు.
ఆ!
నేను తాగే కన్నా బయట వాళ్ళు ఎక్కువ తాగేవాళ్ళు నా డబ్బాలో.
మీరు కొని పెట్టుకుంటే.
అసలు అది కూడా లెక్కేసేవాడు చేసుకునేవాడు. అందరూ అలాగే తీసుకునేవాడు, అందరూ దగ్గరే ఉన్న తీసుకునేవాడు. ఈ ఒకసారి ఎక్కడ ఒక ట్రైన్ ఊరి దగ్గర ఆపి ట్రైన్ ఎంత అంటే 15 రూపాయలు అన్నాడు. రోజు 3 పెట్లు 3 డబ్బాలు అయిపోయి 45.
45 అవుతున్నాయి డైలీ.
మన సంపాదన ఏంటి? సంపాదన లేదు, అవసరం ఇది.
ఆ!
2 3 ఉన్నాయి దాంట్లో డబ్బాలు, అలా బయటపడేశాను అంతే.
ఓహ్!
ఇంకా
ఆల్‌మోస్ట్ ఒక 50 ఏళ్లయింది అలా పడేసి.
అప్పుడే అప్పుడెప్పుడు షార్ట్ ఉంటే తీసుకోవటం అంతే, యాక్ట్ చేసేటప్పుడు అంతే.
అప్పటినుంచి. హ్మ్.
ఇంకా మళ్ళీ
ఇప్పుడు ప్రసాద్ బాబు గారికి 75 ఇయర్స్. మీ ఆరోగ్య రహస్యం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఆలోచించొద్దు దేని గురించి కూడా. ఫస్ట్ నేను చెప్పేది అదే పని ఆలోచించొద్దు, హ్యాపీగా ఉండండి, కడుపు నిండా తినండి, అతిగా తినద్దు, అతిగా ఆలోచించద్దు.
ఆ! హ్మ్.
ఆలోచన ఉండాలి, అతిగా ఆలోచించద్దు
హ్మ్.
చాలు, ఇంకంతకన్నా ఇంకేం అక్కర్లా.
దేవుడికి పూజలు, మెడిటేషన్‌లు చేయాలి.
అవన్నీ వేస్ట్ అంట. దేవుడు నాకున్నాడు, నేను చేసిన హోమాలు, నేను చేసిన ఇన్ని అన్నీ కాదు, అంటే మా ఆవిడ ఉన్నంతకాలం పక్కన తను తోడు ఉండేది కాబట్టి ఇవన్నీ చేయించాను.
హ్మ్. ఆ!
ఇప్పుడు తను లేదు కాబట్టి ఇంకా అనవసరం మనకి, అవసరం అన్నది వచ్చేసింది.
హ్మ్.
ఏం కోరిక కోరాలి? అప్పుడే కోరలేదు, ఇప్పుడు ఏం కోరతాం? కోరికలు ఉంటేనే కదమ్మా కోరుకునేది.
అవును.
దేవుడి దగ్గర అప్పుడు వెళ్ళినా కూడా నేనేం కోరేవాడు కాదు, బయటకు వచ్చి అనేవాడిని, నేనేంటి ఆయన ఏం అడగలేదు, మీరు అడిగినా అడగకపోయినా ఆయన ఇచ్చేది ఇస్తాడు, ఎందుకు రా.
చేసేది ఆయన చేస్తూనే ఉంటాడు.
తను మెడిటేషన్ బాగా చేస్తాను ఎక్కువ,
అవునా? మీరు మెడిటేషన్‌లు, యోగాలు.
ఎన్నోసార్లు చెప్పేది మెడిటేషన్ చేసి టెన్షన్ ఉంటే కదా
హ్మ్.
పీస్‌ఫుల్ మైండ్ కావాలనుకుని చెయ్యాలి. లేకపోతే ఎందుకు?
చేయాలి. ఎందుకు నేను ఆల్రెడీ ఎప్పుడు ఏం ఆలోచించను, ఇంకెందుకు నాకు అనేవాడిని.
ఆ!
ఒకసారి పిల్లలు బాగా గొడవ చేస్తారు, బాబా వీళ్ళు గొడవ ఎక్కువైపోయింది, నేను మెడిటేషన్ నాకు డిస్టర్బెన్స్గా ఉంది అని బాగా డిస్టర్బ్ అయిపోతున్నాడు. అది నువ్వు గొడవ ఎందుకు అనుకుంటావు, దాన్ని మ్యూజిక్ అనుకో, ఎంజాయ్ చెయ్యి, అది మ్యూజిక్లాగా అనుకో.
ఎంజాయ్ చెయ్యి. ఆ!
నువ్వు గొడవ అనుకుంటే గొడవగానే వినిపిస్తానే ఉంటుంది. అలాగే నువ్వు మ్యూజిక్ అనుకో, లేదా ఓం అనుకో, మనసులో అదే నాకు ఓంకారం వినిపిస్తుందని చెప్పి అనుకో, నువ్వు డెఫినెట్గా నీకు అసలు ఆలోచన రాదు.
హ్మ్. హ్మ్.
నెలల తర్వాత మీరు చెప్పింది కరెక్ట్ అది ఒప్పుకుంది.
హ్మ్.
మరి మీరు కూడా ఎంత ఇదిగా మీరు ఆలోచిస్తే మీరు చేయొచ్చు కదా, నాకు అక్కర్లేదు అనిపిస్తుంది.
<chuckles> ఆ!
దేని గురించి మెడిటేషన్ అని చెప్పు, మనశ్శాంతి కోసం అనుకుంటాం. నేను మనశ్శాంతిగా ఉన్నానుగా, హ్యాపీగా ఉన్నాను. టయానికి నాకు తిండి పెడుతున్నావు, టయానికి నాకు ఏం కావాలి, షూటింగ్లు ఉన్నాయి, ఇంకెందుకు నాకు ఇవన్నీ ఏం కావాలి అన్నీ జరుగుతున్నాయి, ఇబ్బంది అయినా పడట్లా.
హ్మ్. హ్మ్.
100% నాకు చాలు,
ఏ డిస్టర్బెన్సెస్ లేవింకా.
ఇక లేవు, ఎందుకు నేను టెన్షన్ పడాలి అని మా ఇద్దరికి ఇదే
హ్మ్. హ్మ్. దండం పెట్టుకుంటారా? అది కూడా లేదు. రోజు రోజు ఇంట్లో దండం పెట్టుకోవడాలు.
లేదండి. పూజలు ఒకప్పుడు చేశాను, చెప్పాను.
అదే ఇప్పుడు మీ కొడుకు, కోడలు అలా పూజలు చేసినప్పుడు ఇంట్లో ఏదన్నా ఉన్నప్పుడు, పండగలప్పుడు.
ఓకే, వాళ్ళతో పాటు అది ఉంది. అది ఎందుకంటే మనం నేర్పించాలి వాళ్ళకి, ఈ ఆచారాలు అనేది నేర్పించాలి, లేదా మూర్ఖులా తయారవుతారు.
హ్మ్.
ఆ భయం, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు భయం అని నా మనవరాలు మనవరాలు పూజ చేయమంటారు, దండం పెట్టుకున్నాను.
హ్మ్.
ఈ శుక్లాంబరదం నేర్పిస్తారు, గురువే సర్వలోకాన విషయ బహురోగ నిధయ సర్వజ్ఞాన దక్షిణామూర్తి అని ఆయన గురించి ముందు రోజు ఒకసారి అనిపించమంట.
ఆ! హ్మ్.
నేనే చెప్తా, ఇక్కడి నుంచి నేను కూర్చొని చెప్తుంటే వాళ్ళు చెప్తుంటారు, మనవాళ్ళు కానీ మనవాడు కానీ వీళ్ళు కూడా. అయ్యో అంతేగాని వ్యతిరేకం కాదు, వాళ్ళకి నేర్పించకపోతే ఒక భయం, దేవుడు ఉన్నాడు, మనం మంచి పనులు చేయాలి.
హ్మ్.
మా పిల్లలు అంటారు దేవుడు కొడతాడు, దేవుడు తిడతాడు, ఇలా అంటుంటుంది మా మనవరాలు.
హ్మ్.
తప్పు చేయకూడదు,
సరైన మార్గంలో వెళ్ళాలి.
మంచివారు అదే అవన్నీ చెప్తానే ఉంటా పిల్లలు చెప్పాలి.
హ్మ్.
అతి చేదస్తం వాడిలాగా ఈడిలాగా అని ఐదు నేర్పించకూడదు పిల్లలకి.
రెమెడీస్ ఉన్నాయి. తాయెత్తులు కట్టుకోవాలి.
అంత చేదస్తంగా నేను వెళ్ళను.
ఆ!
దెబ్బ తగిలిందా సున్నం వేసుకో,
ఆ!
ఇమీడియట్గా సున్నం వేసుకుంటే తగ్గిపోద్ది, బెస్ట్ ఇది. దాని గురించి ఓ ఏదో దెయ్యాలు వచ్చేసినాయి, ఇవి వచ్చినాయి, దానివల్ల దెబ్బ తగిలింది, ఇలాంటివన్నీ మూర్ఖపు అలవాటు అంట నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అంతది వెళ్ళకూడదు.
ఆ!
పిల్లలకి ఇష్టమైతే దండం పెట్టుకో, లేదంటే లేదు, అంతే. మా మనవడు ఉన్నాడు, వాడు పరీక్ష రోజు దండం పెడతాడు.
పెన్ను, పేపర్ అవి కూడా పెడతారా? సర్టిఫికేట్లు, హాల్ టికెట్లు, పెన్‌లు.
ఏరా ఏరా దేవుడు ఏమైనా వచ్చి చెప్తాడు రా, చెవులు ఏం చెప్తాడు రా అన్న.
<chuckles> రాసిస్తాడా?
కాదులే తాతయ్య ఇవాళ పరీక్ష,
ఆ!
వచ్చి కాడకి దండం పెడతాడు, మిగతా రోజులు పట్టించోడు
పెద్దోడు.
మనవడు.
ఓకే. హ్మ్.
అయితే మరి అలాంటివన్నీ మనం నేర్పించకూడదు పిల్లలకి. వీలంత వరకు ఒక మంచి వీళ్ళంతా మంచి చెబితే వాళ్ళు భవిష్యత్తుకి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
అదొక్కటే నా ఆలోచన అంతే.
మిసెస్ ఎలా పోయారు?
హార్ట్ అటాక్ మా ఇంట్లో అదొక శాపం చెప్పాను నేను, అదే ఇంకా నాకు బాకీలు ఉన్నాయి కాబట్టి నేను సేవ్ అయ్యా, లేదంటే అప్పుడు టపా అయిపోయినది.
ఆ అబ్బాయి అలాగే హార్ట్ అటాక్‌తో.
మా ఫాదర్ అది హార్ట్ అటాక్ స్పాట్ అంతే.
ఆ! మీ అబ్బాయి, మీ ఆవిడ.
మా మదర్ అది, మా అమ్మ సెకండ్ డే వెళ్ళిపోయింది.
ఆ! మీకు హార్ట్ అటాక్ వచ్చింది.
వచ్చింది కదా షూటింగ్లో జరిగింది.
హ్మ్.
అదే చెప్పాను, మెలకు రాగానే ఎవరికి ఇంకా నేను బైక్ ఉన్నాను అనుకొని, ఓ వీడికి ఉన్నాను కాబట్టి
అబ్బాయి కోసం అది కట్టించాలి.
మళ్ళీ కట్టించి వాడుకో, లేదా ఇల్లు ఉండేదే కాదు. ఇవాళ కోట్లు అది, అప్పుడు 5 లక్షలు కొన్నాం స్థలం వాల్యూ.
హ్మ్.
మన తుళ్ళూరు అది ఇప్పుడు రాజధాని మంగళగిరి దగ్గర
హ్మ్. హ్మ్.
అలా పెరిగింది. అది అనుకోకుండా ముందే కొంటాం.
హ్మ్. ఇప్పుడు మనము ఎలాగో ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు కొడుకు, కోడలు, మీ వారసులుగా కొడుకు కూడా వచ్చాడు. అనుకోకుండా కోడలు కూడా ఇదే రంగం నుంచి వచ్చింది.
అవును అవును అవును.
బట్ వాళ్ళు సడెన్‌గా మీరెలా అయితే ఒక ఫుల్ స్టాప్ పెట్టాను అన్నట్టుగా వచ్చేసారో, ఫిల్మ్స్, సీరియల్స్ ఇవన్నీ వచ్చేసాయి. ఇంకా నా లైఫ్ ఇప్పుడు రిలాక్స్‌డ్‌గా ఉంటా. మరి వాళ్ళెందుకు ఉన్నట్టుండి సీరియల్స్ మానేశారు, సినిమాలు మానేశారు, సడెన్‌గా ప్లష్ అనే బిజినెసు.
అది <clears throat> నేను ఎప్పుడు కూడా నా కొడుకు చదువు పూర్తయిపోయిందా అడిగాడు, సినిమాలో చేరతానని. నీ దగ్గర ఏముంది చెప్పు ఫస్ట్,
హ్మ్.
నువ్వు యాక్టర్వా కాదు, ఏమీ నేర్చుకోరా. మరి కరాటీ గిరాటీ ఇలాంటివి నేర్చుకున్నావా? లేదు. పోనీ డ్యాన్స్ నేర్చుకున్నావా? అది లేదు. ఎలా సినిమా యాక్టర్ అవుతావు
హ్మ్.
అని ఫస్ట్ కనకాల దేవదాస్ గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి నేర్చుకో.
అవును.
ఒక 1 year సంవత్సరం 2 ఏళ్ళు నేర్చుకో, ఆ తర్వాత నువ్వు ట్రై చేయి. నేను ట్రై చేయను, నువ్వు ట్రై చేసుకోవాలి.
రికమెండ్ కూడా చేయనని చెప్పారా?
నేచా లేదు, నేను రికమెండ్ చేయను, నేను చెప్తే ఇచ్చేస్తాను అనుకోబాకు, నీ టాలెంట్ చూసి వాళ్ళు ఇవ్వాలి అంటే వాడు అలాగే చేరాడు. ఈ 2-3 ఏళ్ళు వాడిని అప్పుడప్పుడు మధ్యలో టెస్ట్ చేసేవాడిని. డైలాగు గట్టిగా చెప్తున్నావా, ఎలా ఉంది, జనంలో లాంగ్ నుంచి చెప్పాలంటే ఏ సౌండ్లో చెప్పాలి, దగ్గరుంటే ఏ సౌండ్లో చెప్పాలి అంటే చెప్పాడు.
ఆ డిక్షన్ ఎలా ఉంది? మాడ్యులేషన్స్ అన్నీ చెక్ చేసేవాళ్ళు.
ఓకే ఓకే దారిలో పడ్డాడులే ఇంకా అది. ఆ తర్వాత ఏదో సినిమాలు 2-3 సినిమాలు వచ్చినాయి, ఏదో పెద్ద ఇది కాల సీరియళ్ళు అడిగారు, దాంట్లో చేస్తాను. అది వృత్తే, తప్పేం కాదు, చేసుకో, నీకు ఇష్టం ఉన్ననాడు చేసుకో. ఆ తర్వాత అక్కడ చుట్టేయడం మొదలుపెట్టారు ఆ సీరియల్స్, వాడికి నచ్చల.
హ్మ్. గబగబా అయిపోయిందని చెప్పాడు.
రోజుకి 7 సీన్లు, 10 సీన్లు, 20 సీన్లు, 2 కెమెరాలు పెట్టి 3 కెమెరాలు పెట్టి తీసారు, చుట్టేస్తున్నారు డాడీ గారు. నీకు ఇష్టం ఉంటే చెయ్యి, లేదు వేరే పని చేసుకో అక్కడికి వెళ్ళామంటే మన పని ఆడు ఎలా చుట్టాడో మనకు అనవసరం,
చెప్పింది చేసేయాలి.
అది చెప్పింది మనం చేయటం అంతే, మన డ్యూటీ, మిగతాయి మనకు అనవసరం.
హ్మ్.
ఒకడేమో ద్రాక్ష పళ్ళతో బ్రహ్మాండం తీస్తాడు, ఒకడేమో బత్తాయిలు తీస్తాడు, ఒకడు రాళ్ళతో తీస్తాడు, అది మూసుకొని మనం చేయటమే అని ఇలా చెప్పి సరే తమిళ్లో కవర్ వచ్చింది రాడాను వాయి బాగా సక్సెస్ అయిపోయాడు. ఇక్కడ కూడా అదే సేమ్, మధ్యలో మానేశాడు. ఏరా అంటే లేదు బాగాలేదు, ఇక్కడ కూడా అదే మొదలైంది, మరి ఏం చేస్తావు, బిజినెస్ చేస్తావు, లేదని ఆలోచించుకోరు, నీ ఇష్టం. ఒక 2 ఏళ్ళు అయిన తర్వాత ఇంకా దీని ఫ్లెష్ అని ఒక చిన్న కొట్టు పెట్టుకొని అది అలాగ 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 కసి వాడడం
హ్మ్. అందులో కొడుకు శ్రీకర్, కోడలు సంతోషి ఇద్దరూ కలిసి తను కూడా మాకు తెలుగు సినిమాలో బోలెడంత పరిచయం ఉంది.
చేసింది. అవును
సీరియల్స్ చేసి తను కూడా టక్కున వదిలేసేసి.
అదే అదే ఇద్దరు అనుకొని చేశారు, ఇద్దరు అనుకొని ఇలా కాదు మనం బిజినెస్ అనుకున్నారు.
హ్మ్.
అది కుదిరింది, ఏది అవసరమో అది కరెక్ట్గా పట్టుకున్నారు.
ఆ!
జనాలకి ఏది అవసరమో. ఇప్పుడు ఆ అమ్మాయికి ఉన్న పేరు అసలు మామూలుగా ఇంత అంత కాదు.
హ్మ్.
వాళ్ళు చెప్తుంటారు, నేను బెంగళూరు షూటింగ్ వెళితే వాళ్ళు చెప్పేవాళ్ళు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారండి ఇక్కడ ఆవిడకి.
అవును. తెలుగు ఫ్యాన్స్ మర్చిపోలేదు.
తెలుగు కన్నడం వాళ్ళు అంటమ్మా, అందుకని ఇప్పుడు కన్నడంలో కూడా వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు కన్నడం కూడా ఆ అమ్మాయికి రాదు కానీ వచ్చి రాని దీంతో చేస్తున్నారు, మేనేజ్ చేస్తారు.
హ్మ్. మేనేజ్ చేస్తూ.
ఇప్పుడు మెయిన్ అక్కడ కూడా ప్లానింగ్ ఉంది.
హ్మ్. ఇప్పుడు 3
ఇద్దరు కష్టపడదు మాకు రాత్రి అలా కష్టం చూస్తుంటే నేను కూడా పడలేదు. నేను ఒకప్పుడు అనుకునేవాడిని, పొద్దుననగా వెళ్ళిపోతాం, రాత్రి వచ్చేవాడికి పిల్లలు పడుకొని ఉంటారు, పొద్దున పడుకొని ఉంటారు పిల్లలు. 10th దాకా నేను వీళ్ళని చూసుకోవాలి పిల్లల్ని.
హ్మ్.
ఒక్కోసారి మా మనవాడిని గారాబం చేస్తుంటే ఎందుకు రావాలి అంత గారాబం, మీలా రోజులు వేరులేండి అంటే ఎగతాళి కావాలి కానీ మనం ఎప్పుడు చూడలేదు కదా అది అలాగా వాళ్ళు పడే కష్టం చూస్తుంటే అస్సలు ప్రాణం సూర్యుండదు, తిండి ఉండదు, క్లాసులు ఏమో ఒక అరగంట 10 నిమిషాలు కదా తిండి తిని వాళ్ళు ఏమనుకుంటారు.
ఆ! అవును. హ్మ్.
పొద్దున వెళ్ళిందంటే రాత్రి దాకా నిల్చొని ఉంటారు అన్నీ.
హ్మ్.
ఇది కూడా హ్యాట్స్ ఆఫ్. అంత కష్టం ఎవరు, నేను ఒకప్పుడు అనుకునే నేను కష్టం కానీ నాకన్నా వాళ్ళు వేరేట్లో కష్టపడుతున్నారు.
హ్మ్. కాకుండా ఆ సక్సెస్ కూడా అదే రేంజ్‌లో వస్తోంది. ఉంది కాబట్టి. హ్మ్.
వాళ్ళు చెప్పా ఎక్కువ రోజులు చేయొద్దు, ఇంకొక 5 years చేసుకోండి, తర్వాత రిలాక్స్ అవ్వండి, ఇంకొద్దు, ఎందుకంటే మెంటల్గా డిస్టర్బ్ అయిపోతారు తర్వాత, వద్దు అని ఇద్దరికి వెళ్ళి వెళ్ళి ఎప్పటి నుంచి చెప్తున్నాం.
అవును. 5 ఇయర్స్ తర్వాత వాళ్ళకి ఒక బ్రాండ్ అనేది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అప్పుడు వేరే వాళ్ళు.
అది ఇద్దరికి ఇచ్చేసి ఎవరికైనా ఇచ్చేయచ్చు. ఇంకా అవన్నీ కూడా ఎవరికో మేనేజర్లు ఇవన్నీ ఇప్పుడు కంప్యూటరైజ్డ్ కాబట్టి ప్రాబ్లం లేదు.
అవును. అవును.
సరదాగా ఉంటే వెళ్ళండి కాసేపు ఒక గంట కూర్చోండి వచ్చేయండి. ఇంత ఇదిగా రాత్రి పోడు మొన్న 2 సార్లు చూసాం మా వాడిని అయితే. అంటే పనోళ్ళు చేసే తప్పులకి వీళ్ళు ఎంత బలవుతున్నారంటే హాస్పిటల్కి వెళ్ళి ఆ సూది ఇలాగ ఇక్కడ ఉంటుంది కదా అలాగుంది, వచ్చాడు ఇంటికి కూర్చున్నాడు, పాండిచ్చేరిలో మర్చిపోయాం నగలు అన్నారు.
స్ట్రెస్ ఎంత అవుతుంది అని. ఆ!
చూసా, ట్రై చేశాడు, తాళాలు తీసుకున్నాడు, ఎక్కడికి రా అన్నాడు. పాడి ఏరా నీకే మతుంది లేదు, పక్క తీని కూడా తీయలేదు, లేదు వెళ్ళాలి,
హ్మ్.
వెళ్ళిపోయాడు. 7 రోజులు హాస్పిటల్లో ఉండి వచ్చి మనిషి ఎలా ఉంటాడు నీరసపడి వెళ్ళిపోయాడు. కరెక్ట్గా ముహూర్త టైంకి వెళ్ళిపోయాడు. ఆ నగలు ఇచ్చి ఆయన తిట్టి తిట్టి తిట్ట కూడా తిట్టాడు, మొత్తం బ్లడ్, ఆ సూది ఉంది, మొత్తం ఆ సూది లోపల పెడతారు కదా, అది తీల ఇంకా అంటే రోజు వెళ్ళి మళ్ళీ చేయించుకోవాలి.
డ్రైవ్ చేసుకుంటూ.
ఇది తిట్టి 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 ఏమైంది ఇప్పుడు నగలు లేకపోతే ఏమైంది, ఆల్రెడీ కోటీశ్వర్లు బంగారు ఏమో పెట్టుకుంటాం కదా అని ఆయన తిట్టాడు. అంత ఇది డెడికేషన్ ఉండబట్టి డెడికేట్గా వాళ్ళకి అంత పేరు.
హ్మ్.
Hats off. మొన్న కూడా ఈ మధ్య అదే జరిగింది. మళ్ళీ వచ్చాడు ఏదో ఊరు నుంచి, వెంటనే ఫోను సేమ్ అదే పాటించి, ఏరా అంటే ఇంకెవరు లేరు, టైం లేదు, నేనే వెళ్ళాల్సిందే.
హ్మ్.